సెంటర్లో చాలా ట్రాఫిక్ ఉంది ఈరోజు, వినాయక చవితి పండుగ రోజు కదా, చాలా ట్రాఫిక్ ఉంది. బ్రేక్ టచ్ చేసుకో. ఈ పక్కనే ఉండు, హార్న్ వాడు. ఒక డివైడర్ పక్కన డ్రైవ్ చేసేటప్పుడు ఆ డివైడర్కి కారుకి ఎంత గ్యాప్లో ఉండాలి డ్రైవ్ చేయాలని తెలియాలి. ఎదర చాలా పెద్ద గొయ్యి వస్తుంది, ఆ గొయ్యి వల్ల కింద సొంపు తగిలే అవకాశం ఉంటుంది. సొంపుకు తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే స్లో అవ్వాలి. స్లో అయ్యి లైట్ బ్రేక్ టచ్ టైర్ క్రాస్ తిప్పు తిప్పు, ఈ విధంగా క్రాస్ తిప్పు, కొద్ది పైకి ఇలా రా, లెఫ్ట్ రా, లెఫ్ట్ రా, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, రైట్ వెళ్ళు, ఎక్సలేటర్ వెళ్ళొచ్చు, కొద్దిగా లెఫ్ట్కి రా, వెళ్ళొచ్చు, వెళ్ళిపో, స్ట్రైట్ వెళ్ళిపో. గోతుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే ఆ వాటర్లో ఎంత గోయి ఉంది ఏంటంటే తెలియదు కదా నీకు, చాలా జాగ్రత్తగా దింపాలన్నమాట. ముందు చాలా జాగ్రత్తగా దింపితే మన కారు మన సేఫ్ అనమాట. చూసుకో చాలా జాగ్రత్తగా. ఇక్కడ గోతులు ఉంది, మళ్ళీ కొంచెం లెఫ్ట్కి రా, కొంచెం ఇటు లెఫ్ట్కి వచ్చేస్తే మనకు డ్రైవింగ్కి అనుకూలంగా ఉంటుంది. కొంచెం లెఫ్ట్ రా, ఓకే వెళ్ళొచ్చు. రైట్కి ఉండు, తిప్పు రైట్కి, రైట్ తిప్పు, ఓకే, మళ్ళీ ఎలా రా, ఓకే వెళ్ళొచ్చు. అంతే, హార్న్ వాడాలి. గోతుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఓకే, కొంచెం రైట్కి ఉండు, కొంచెం రైట్కి ఉండు, రైట్కి ఉండు, రైట్కి ఎక్కువ ఉండు, ఓకే రైట్కి ఉండొచ్చు. మళ్ళీ అక్కడ బండి ఉంది కాబట్టి లెఫ్ట్కి వెళ్ళాం కానీ ఇక్కడ రైట్కి ఉండు. బ్రేక్ టచ్ చేసుకోవాలి. బ్రేక్ అనేది కంఫర్టబుల్గా వచ్చేయాలి. ఓకే, ఓకే చూసుకో, ఓకే ఈ సైడ్కి ఉండు. చెయ్యి పట్టుకున్న చేత స్టీరింగ్ వెళ్ళకూడదు, స్టీరింగ్తో పాటు చెయ్యి వెళ్ళకూడదు, జరగాలి, స్టీరింగ్తో పాటు జరగాలి.
ఎలాగ ఎలాగైనా.
ఓకే, అప్పుడు ఫ్రీగా ఉంటుంది అన్నమాట. వెళ్ళొచ్చు, వెళ్ళిపో రైట్. చాలా ఫోకస్ ఉండాలి, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి నువ్వు కంపల్సరీగా. చూడు బండి వస్తుంది, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. ఇటుండు, నా చేతులు కూడా తిరగాలి స్టీరింగ్. అలా పట్టేసుకుంటే నేను తిప్పడానికి కూడా అవకాశం ఉండదు. చూసుకో, హార్న్ కొట్టాలి. సెంటర్లో చాలా ట్రాఫిక్ ఉంది ఈరోజు, వినాయక చవితి పండుగ రోజు కదా, చాలా ట్రాఫిక్ ఉంది. హార్న్ కొట్టాలి, చూసుకో, దగ్గర దగ్గర ఉంటారు. కొట్టు హార్న్ కొడుతూ వెళ్ళాలి ఎక్కడి నుంచే. కొట్టు హార్న్ కొట్టు, కొట్టు హార్న్ కొట్టు, ఇక్కడ హార్న్ కొట్టాలి, ఎక్కడ వెనకాల ఉన్నారు కొట్టాలి హార్న్. హార్న్ కొడుతూ జరుగుతారు. చేతులు నుంచి బ్రేక్ మీద కాలుంచు, బ్రేక్ మీద కాలుంచు, కొట్టు హార్న్ కొట్టు, క్లచ్ మీద క్లచ్ డౌన్ చేసుకో, బ్రేక్ మీదకి వచ్చే. స్లోగా నిదానంగా రిలీజ్ చేసుకో, స్లో నిదానంగా క్లచ్ రిలీజ్ చేయి, క్లచ్ రిలీజ్ చేయి, స్లోగా నిదానంగా. ఓకే ఓకే, స్లో కొంచెం బ్రేక్. చేతులు అంత గట్టి పట్టుకోకు, నేను కూడా తిప్పాలి కదా, లూజ్ ఉంచు. ఓకే ఓకే, బ్రేక్ టచ్ చేసుకో. ఇక్కడ నాలుగు రోడ్ సెంటర్, నాలుగు రోడ్ సెంటర్ అన్నమాట. ఓకే, హార్న్ వాడాలి, కొంచెం లెఫ్ట్ రా. ఓకే, మళ్ళీ హార్న్, ఓకే హార్న్ కొట్టాలి, హార్న్ కొడుతూనే బ్రేక్ టచ్ చేసుకోవాలి, హార్న్ కొడుతూనే బ్రేక్ టచ్ చేసుకోవాలి. మళ్ళీ లెఫ్ట్కి రా, లెఫ్ట్ రా, కొంచెం లెఫ్ట్ రా. ఓకే ఓకే, స్ట్రైట్ వెళ్ళిపో. ఓకే వెళ్ళొచ్చు, రైట్. ఈ పక్కన ఉండు, వెళ్ళు, హార్న్ వాడు, కొట్టాలి హార్న్. ఎంత హార్న్ కూడా అంత మంచిది అన్నమాట, కొట్టచ్చు. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో, బండి వస్తుంది చూసుకో. ఇప్పుడు రైట్కి వెళ్ళిపో, డివైడర్ దగ్గరికి వెళ్ళిపో. ఓకే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళు, పర్లా. ఈ కొంచెం ఈ లెఫ్ట్కి రా. ఓకే వెళ్ళొచ్చు, వెళ్ళు.
మెయిన్ మనం కంగారు పడకూడదు. మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది. ఎప్పుడైతే మనం కూల్గా డ్రైవ్ చేస్తామో కారు కూడా చాలా కూల్గా ఉంటుంది అన్నమాట. కంగారు పడి ఏదేదో నొక్కకుండా ఆలోచించి డ్రైవ్ చేసి బ్రేక్ నొక్కడం చాలా, అంటే నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఓకేనా? గోతుల్లో కొంచెం బ్రేక్ చేసుకో, కొట్టు హారన్ కొట్టు. ఈ మాటలో నువ్వు ఈ కారు నేర్చుకుని వేరే కారుకి వెళ్తావు కదా, అప్పుడు ఉపయోగపడుతుంది నీకు. ఆహా, ట్రాఫిక్లో ఎలా ఉండాలి, ఎలా చేయాలి, బండి చూసి ఆ బండి దగ్గర బ్రేక్ కొట్టాలి, దానికి ఎంత డిస్టెన్స్ ఉంది, ఎలా ఎంత జరగాలి, ఎంత గ్యాప్లో కారు వెళ్ళద్దు అనేది తెలియాలి.